తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుండ్రు. పరిశుద్ధ గ్రంథం నుండి జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. సీయోను నివాసులారా బాగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసం ఉండుడి. మీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడు దీనుడనై గాడిదను గాడిద పిల్లని ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యములకు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తున్నాం. ఆశ్చర్యకరమైన దివ్య గ్రంథం ఆశ్చర్యమైన సంగతులు చూసినట్టు మా ఒక్కొక్కరు మనం నేత వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. లేదా మట్టలాదివారం సందర్భంగా ఈ వాక్యం చదువుకున్నాము. జెకర్యా ప్రవచన నెరవేర్పు. జెకర్యా అంటున్నారు, సీయోను నివాసులారా బాగుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసం ఉండుడి, నీ రాజు నీతిపరుడు రక్షణ గలవాడు దీనుడినై గాడిదను గాడిద పిల్లని ఎక్కినందుకు వచ్చేసాను. యేసు యెరూషలేము వెళ్ళేటప్పుడు గాడిద భాష వెళ్ళిపోతాడు. ఇదే జెకర్యా ప్రవచనం. ఏదో గుర్రం ముందు వెళ్ళకూడదు, ఏనుగు పైన వెళ్ళకూడదు. గుర్రం యుద్ధానికి గుర్తు, ఆయన యుద్ధం చేయవాడు కాదు. ఏనుగు ఒక ఆడంబరానికి గుర్తు, ఆయన ఒక ఆడంబరంగా జీవించలేరు. అందుకు గాడిదనగా సమాధానానికి గుర్తు. అందువల్ల సమాధానం యేసు సమాధానకర్త, అందు సమాధానంగానే పోతారు. యెరూషలేము గాడిద వర్షంలో పోతారు. అది యెషయా జెకర్యా ప్రవచన నెరవేర్పు ప్రకారంగా ఇక్కడ మనకు కనిపిస్తున్న వాక్యం ఏం కనిపిస్తుందంటే చూడండి, మత్తయి సువార్త 21 అధ్యాయంలో మరి 25 వచనం మనం చూసినట్లయితే, ఇదిగో నీ రాజు నీతిపరుడై గాడిదను బారవ పశువుని చిన్న గాడిదను ఎక్కి మీ వద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తె చెప్పాడు. ఆ యెరూషలేముకు గాడిద పైన ప్రయాణం అయిపోతున్నారు. అందుకు ప్రజలందరూ స్తుతులు చెప్తున్నారు. 9 వచనం చూసినట్లయితే, జనసమూహంలో ఆయన ముందు వెళుచున్న వారు వెనకొచ్చుచున్న వారును దావీదు కుమారుని జయము, ప్రభుపేట వచ్చున్న వారు స్తుతింపబడును గాక, సర్వోన్నత సర్వ జయమని జయధ్వనం చేస్తున్నారు. జయధ్వనం చేస్తూ ప్రభువును ఊరేగించుకుంటూ పోతున్నారు. ఇలా గమనించారా? అందులో కొంతమంది బట్టలు చూడండి, 7వ వచనం మనం చూసినట్లయితే, 7వ వచనం మనం గమనించి ఆ గాడిద దాని పిల్లతో తీసుకుని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చున్నారు. 8వ వచనం, జనసమూహములు అనేకులు తమ బట్టలు దారిపోవడం పరిచయం, కొందరు చెట్ల కొమ్మలు నరికి దారిపోవడం పరిచయం.
చూసారా, దారి పొడుగున వారు బట్టలు పరిచారు, చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచారు. క్రీస్తును అభిమానిస్తూ గౌరవిస్తూ పోతున్నారు. ఇది మనం గమనించేటట్టు ఏమి దీని అర్థం? కొమ్మలో చెట్టు కొమ్మ నరికంటే చెట్టు కొమ్మ పైకి ఊగుతుంటుంది, గాలికి ఊగుతుంటుంది. చాలామంది ఈ రోజుల్లో ఆడంబరంగా విద్యను బట్టి, బలాన్ని బట్టి, ఐశ్వర్యం బట్టి ఊగుతుంటారు. అదే మాకున్న సమస్తం మీకు సమర్పిస్తున్నాం ప్రభా, ఏ మాకు ఆధిక్యతలు ఉన్నాయో, ఏం గౌరవాలు ఉన్నాయో, ఇవన్నీ కూడా మీకు సమర్పణ పాదాల దగ్గర వేస్తున్నాను. అది అర్థం. బట్ట గౌరవాన్ని గుర్తు, బట్టలు పరిచారు అంటే ఈ లోకం ఎంత గౌరవంగా జీవించినా అది మీ ద్వారా కలిగింది ప్రభు అని ప్రభు సమర్పిస్తున్నాం. బట్టలు దారిపోవడం పరుస్తున్నాం. ఆయన శాంతంగా దేవుని కుమార్ జయము జయం అంటే ఆయన సంతోష ఆనందంతో మరి జయం జయము పోతున్నారు. ఎక్కడ జయం? యెరూషలేములో అవమానములు, కొరడ దెబ్బలు, పిడిగుద్దులు, ఉమ్మివేతలు, భయంకర శిరోమణం, ఇవంతా తలచి అంత బాధ ఉంటుంది. ఆయన జయం జయం అంటే అవును జయము జయం అంటే పోతుంది అనుకుంటున్నారు. అంటే జయము కలగకముందే జయమని మరి భావించాలి. ఆ ఉద్దేశం ప్రభు పోతున్నారు. అదే మాట చెప్పాడు ఆయన మార్కు సువార్త 11:24లో, మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగువారు పొందిన మనముడి అని అన్నారు. అందుకని జయం జయం అంటే జయం కలిగిందనే పోతున్నారు. ప్రభు స్తోత్రం. అటువంటి ఉద్దేశం మనం కలిగి ఉండాలి. పొందకముందే పొందినామని నమ్మాలి. అదే మట్లాది యొక్క సూచన. ప్రభు స్తోత్రం. ఆయన నీ శ్రమలు, యెరూషలేము శ్రమలు ఉన్నప్పుడు కూడా ఆనందంగానే పోతున్నారు. కాబట్టి మనం కూడా శ్రమల్లో సంతోషిస్తూ ఆనంద ప్రభుని మహిమపరచాలి. ఈ శ్రమలు వచ్చడం ద్వారా మనము దేవుని సమీపంగా ఉన్న అర్థం. శ్రమల ద్వారా దేవుని దగ్గర వెళ్తాం మనం. కాబట్టి ఈ యొక్క మట్లాది రోజున కట్టబడిన గాడిద పిల్ల కట్టబడి విప్పబడింది. అవును పేరు మనం మళ్ళీ ఏ కట్టలే సాధన కట్టినాడో ఆయన విప్పి తన సేవకు వాడుకోగలరు. గాడిద బట్టలు వేశారు, బట్ట మీద గాడిద నడవలా, ఆ ఏసే నడవలా, గాడిద నడిచింది తెలుసా? ఏసే గాడిద మీద కూర్చున్నాడు, గాడిద బట్టల మీద నడుస్తుంది. గాడిద అంత గౌరవం. అదేవిధంగా మన జీవితంలో ఏసైని మనం కలిగి ఉన్నట్టయితే మనం గౌరవం లోకంలో మన గౌరవం లభిస్తుంది. అక్కడ వెళ్ళిన తర్వాత గాడిద ఏసైని వదిలిపెట్టింది. ఆయన యెరూషలేము వెళ్ళారు, లోపల వెళ్ళారు, ఈ గాడిద వెళ్ళిపోయాడు. ఇప్పుడు గాడిదకి మర్యాద ఉందా అంటే నువ్వు ఏసైని వదిలిపెట్టి నీకు మర్యాద ఉండదు లోకంలో అని అర్థం. అట్లా మనం ఏసైని కలిగి ఆయన మోస్తూ ఆయన సేవాభారాన్ని కలిగి ఆయన మహిమ వచ్చి కనపరిచి ఆ నిత్యత్వం వాడు మన శ్వాస ఆత్మ తండ్రి సహాయం చేసి సిద్ధపరచును కామె ప్రార్థన చేస్తున్నాం. ప్రభా దయమడ స్తోత్రం. ఇంతవరకు మాతో అద్భుత ఆశ్చర్యంగా ప్రభా మీరు మాట్లాడిన స్తోత్రం. అందరి వాక్యం ఫలింపజేయండి. విన్న ప్రత్యేక జీవించి ఆశించమని యేసు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చేరి మనందరి మళ్ళీ మన ప్రభు వచ్చు పర్యంతం సదాకాలం తోడైండును గాక. ఆమేన్.